ఈ స్వాతంత్రం అనుగ్రహించి క్రీస్తు మనల్ని స్వతంత్రులుగా చేస్తున్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమను కాడి క్రింద చిక్కుకొనకుడి. ఏ దాస్యంలోనికి మనం వెళ్ళిపోబోతున్నాము? పాపం అనేటువంటి దాస్యం నుంచి మనం విడిపించబడ్డాం. మనము జాగ్రత్తగా లేకపోతే పాపం అనే దాస్యంలోకి వెళ్ళిపోతాం. అందుకనే ఈ స్వాతంత్రాన్ని చాలా ఖర్చు పెట్టిన తర్వాత, స్వాతంత్రోద్యమంలో అనేక మంది ప్రాణాలు కోల్పోయారని మనం ఏదైతే జ్ఞాపకం చేసుకున్నామో, మనకి ఈ స్వాతంత్రాన్ని ఇవ్వడానికి క్రీస్తు మన కొరకు ప్రాణాన్ని అర్పించాడు. క్రీస్తు ఆయన యొక్క పరిశుద్ధమైన రక్తాన్ని మన కొరకు అర్పించాడు. ఈ రక్తానికి మనం విలువ కట్టలేం, వెల కట్టలేం. అది అమూల్యమైనటువంటి రక్తం. అంత విలువైన రక్తాన్ని, అంత విలువైన ప్రాణాన్ని మన కోసం త్యాగం చేసి మనలను దాస్యం నుంచి విడిపించాడు గనుక మన జీవితము చాలా విలువైంది. హల్లెలూయా.